Friends, welcome to my channel. A P రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగ భృతిని అయితే మేనిఫెస్టోలో భాగంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ నిరుద్యోగ భృతిని ఆగస్టు నెలలో అప్లై చేసుకునే విధంగా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది అనే సమాచారం అయితే మనకు త్వరలో రాబోతుంది. సో మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ లో భాగంగా చెప్పిన ఆరు పథకాల గురించి ఒక్కొక్కటిగా అమలు చేసే విధానం అయితే ఉన్నారు. ముందుగా యువగళం అంటూ ఈ నిరుద్యోగ భృతిని అయితే అందిస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు తీసుకువచ్చిన యువగళం అనే ఈ నిరుద్యోగ భృతి, సో గతంలో ఏ కండిషన్స్ అయితే ఉన్నాయో దానిలో భాగంగానే ఈ నిరుద్యోగ భృతిని ఇవ్వబోతున్నారు. అప్పుడైతే గతంలో రెండు వేల రూపాయలు మాత్రమే ఈ నిరుద్యోగ భృతిని అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే వారందరికీ మూడు వేల రూపాయల చొప్పున ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్స్, అర్హతలు, వయస్సు, ఏమేమి చదివి ఉండాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక వివరాల్లోకి పోతే, నిరుద్యోగుల కోసం ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ లేదా నిరుద్యోగ భృతి అందిస్తాము అంటూ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఈ యువగళం అనే స్కీమ్ ని కూడా పెట్టిందన్నమాట. దీనికి కండిషన్స్ అయితే ఉన్నాయండి, అవి ఏంటో ఒకసారి చూద్దాం. ముందుగా కండిషన్లు ఏంటో తెలుసుకుందాం. ఎవరైతే యువగళానికి అప్లై చేసుకుంటారో వారికి కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటంటే, రేషన్ కార్డు అయితే కంపల్సరిగా కలిగి ఉండాలి, నాలుగు చక్రాల వాహనాలు అయితే అసలు ఉండకూడదు, తర్వాత ఎలాంటి పెన్షన్ ని పొందకూడదు, ఇంకా కుటుంబంలో ప్రభు ప్రభుత్వ ఉద్యోగి అనే వాళ్ళు ఉండకూడదు, అయితే భూమి కూడా ఐదు ఎకరాల లోపే ఉండాలి, అదే విధంగా ప్రభుత్వం సబ్సిడీ లోన్స్ ఉండకూడదు, ఉన్నప్పటికీ ఒకవేళ ఐదు లక్షల లోపే తీసుకొని ఉండాలి. ఈ నిరుద్యోగ భృతికి చెందిన వారు రేషన్ కార్డు అయితే వారి పేరు నమోదై ఉండాలి. అలాగే స్కాలర్షిప్ పొందుతున్న వారు కానీ లేకపోతే చదువుతున్న వారు అయితే ఈ నిరుద్యోగ భృతికి అనర్హులు అనర్హులుగా ఉంటారు. ఇకపోతే ఈ నిరుద్యోగ భృతి కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటో చూద్దాం. ఈ నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవాలంటే మీరు ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పబోయే మాత్రం మీ దగ్గర ఖచ్చితంగా ఉండి తీరాలండి. ముందుగా ఆధార్ కార్డ్ తప్పనిసరిగా ఉండి మీ మొబైల్ నెంబర్ లింక్ అయితే ఉండాలి. ఎందుకంటే ఓటీపీలు అలా వస్తుంటాయి కాబట్టి కంపల్సరిగా సెల్కి అయితే ఆధార్ లింక్ అయితే ఉండాలి, కంపల్సరీ చాలా అవసరం ఇది అనేది. బ్యాంక్ అకౌంట్కి కూడా ఆధార్ లింక్ అయి ఉండి సెల్ నెంబర్ కూడా లింక్ చేసుకొని పెట్టుకొని ఉండాలి. ఇకపోతే క్వాలిఫికేషన్ క్వాలిఫికేషన్ ఏంటంటే డిగ్రీ, పీజీ, డిప్లొమా వీటికి సంబంధించి మీ దగ్గర సర్టిఫికేట్స్ అయితే ఖచ్చితంగా పెట్టుకొని ఉండాలి. ముఖ్యంగా మీ సెల్ నంబర్ వర్కింగ్లో అయితే ఉండాలి. అదే విధంగా క్యాస్ట్, ఇన్కమ్ ఖచ్చితంగా ఉండాలి. ముందుగా మీరు ఈమెయిల్ అనేది మీరు ఒకటి క్రియేట్ చేసుకొని ఉంటారు. ఆ మీ ఈమెయిల్ కూడా కన్ఫామ్ గా ఒక ఈమెయిల్ అయితే పెట్టుకొని ఉండండి. ఇకపోతే రేషన్ కార్డు మాత్రం తప్పనిసరి. ఇక వయసు రీత్యా చూస్తే ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు వయసు ఉన్న వారికి మాత్రమే ఈ పథకానికి అర్హులు. ముప్పై ఐదు పైన ఉన్న వారు ఈ పథకానికి అర్హులు కాదు. ఇక దరఖాస్తు విధానం అయితే గతంలో ఆన్లైన్ ద్వారానే అప్లై చేసుకునే వాళ్ళు, ఇప్పుడు కూడా ఆన్లైన్ ద్వారానే అప్లై చేస్తారు. ఆన్లైన్ ఆన్లైన్ కూడా నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్ని కంపల్సరీ మీ దగ్గర పెట్టుకొని అప్లై చేస్తేనే మీకు వెరిఫికేషన్ చేసి మీరు ఈ నిరుద్యోగ భృతికి అర్హులా కాదా అనేసి కన్ఫర్మ్ చేసుకొని ఆ తర్వాత మీకు ఈ నిరుద్యోగ భృతికి సంబంధించి మూడు వేలు లాంటివి మీ ఖాతాలలోకి జమ అయితే చేయడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ అనేది క్యాబినెట్ మీటింగ్ జరిగిన తర్వాత డేట్స్ అనేవి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ నెల ఇరవై ఆరున మీటింగ్లు అయితే క్యాబినెట్ మీటింగ్లు జరుగుతాయి. సో ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని డౌట్స్ ఏమన్నా ఉంటే కింద కామెంట్లో కామెంట్ చేయండి.